హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే రోజా. మనము రోజా గురించి మాట్లాడి చాలా రోజులే అయిపోయిందండి. ఎందుకంటే ఆ వైసీపీ పార్టీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత రోజా గారు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన ముందుకు వచ్చారండి. ప్రజాక్షేమం కోరి మన ముందుకు వచ్చారు. ఏంట్రా అంటే ప్రజాక్షేమం తన కోరిన విషయం ఏంట్రా అంటే, తను ఏంటి దబ్బ ఈ ఫ్లడ్స్ వచ్చాయి కదా మొన్న విజయవాడలో అంతా వరదలు వచ్చి చాలా జనాలు చాలా మంది అన్యాయం అయిపోయారు. ఆ ప్రజల కోసం తను డబ్బులు ఇవ్వడానికి రాలేదు, ఒక భోజనం పెట్టడానికి రాలేదు, ఏదో బట్టల సహాయం చేయడానికి రాలేదు, ఏ ఒక సహాయం చేయడానికి రాలేదండి. తను వచ్చిందంట ఎందుకురా అంటే ప్రశ్నించడానికి. ఏం ప్రశ్నించడానికి వచ్చింది అంటే, చంద్రబాబు నాయుడు గారు ఇలా చేశారు, పవన్ కళ్యాణ్ గారు అసలు రానే లేదు, వాళ్ళు ప్రభుత్వము చాలా మోసంగా ఉంది, మన జగన్ గారి ప్రభుత్వం ఉండింటే చాలా బాగా చేసిండు, ఇట్లా ముందస్తుగా చెప్పినా కానీ వాతావరణ శాఖ వాళ్ళు వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు, ఇలాంటి ప్రశ్నలు కురిపించడానికి వచ్చారే కానీ ఎటువంటి సహాయం చేసేకైతే తను రాలేదండి. ముఖ్యంగా ఇప్పుడు రోజా గారి గురించి చెప్పాలంటే, తను ఇది చెప్పడానికి వచ్చేటప్పుడు కూడా యాక్చువల్గా తను మేకప్ లేకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇంట్లో మీకు అందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఇలా ఉంటుంది తను మేకప్ లేకపోతే. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఇప్పుడు కూడా తను బాగా మేకప్ మ్యాన్ పిలుచుకొని వచ్చి మేకప్ చేసుకుని దాన్ని వీడియో చేసిందండి. అప్పుడే అర్థమవుతుంది తనకు బాధల గురించి, ప్రజల పక్షాన బాధల గురించి తీయాలని చెప్పేసి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మీరే అర్థం చేసుకోవచ్చును. ఈ వీడియో చేసేటప్పుడు కూడా రిహార్సల్స్ చేసుకొని మళ్ళా నాకు కెమెరా ముందుకొచ్చి మేకప్ చేసుకొని కెమెరా ముందుకొచ్చి చేశారు వీడియో మన మహాతల్లి రోజా మేడం గారు. దీనికి ఎవరు ఏమి చేసినా అన్ని తప్పులు పెట్టేదే ఒక అలవాటు అండి. పచ్చకామరలో లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అని చెప్పేసి వీళ్ళు అన్యాయం చేసేవాళ్ళు కాబట్టి వీళ్ళకి అందరూ ఎవరు ఏం చేసినా అన్యాయంగానే కనిపిస్తుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రోజా మేడం కానీ, వాళ్ళు ఉండే మంత్రులు కానీ ఎన్నెన్ని వేల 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 కోట్ల ఆస్తున్నా కానీ వాళ్ళు తెలుసుకుంటే ఎంత డబ్బున్నా ఇచ్చేసి ఆ ప్రజలను ఆదుకోవచ్చును. కానీ ఒక్కరు ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి ముందుకు రారండి. ఎందుకురా అంటే అది అక్రమ డబ్బైనా వాళ్ళకు మాత్రం ఇవ్వడానికి మనసే రాదు. ఇలాంటి మాటలు మాత్రం బాగా ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి కావాలంటే చెప్తారు మన రోజా మేడమ్. ఇందాక ఒక వీడియో చూశాను, ఆర్పి గారు అయితే ఏకి పారేశారండి రోజా గారిని. సూపర్గా మాట్లాడారు. ఆయన చెప్పినట్టు రోజా మేడం తాగేసి వచ్చి వీడియో చేసిండారో లేదో అది మనకు తెలియదు, ఆయన అలా చెప్పారంతే. కాకపోతే ఆ వీడియో మగం చూస్తే అలాగే ఉంది. ఆమె నిద్ర ఆరాంగా ఇప్పుడు ఏం వర్క్ లేదు కాబట్టి ఆరాంగా పోయి నిద్రపోకొని నిద్రపోకొని ఇట్లా ఎవరు అని చెప్పేసి మేడం ఇట్లా వచ్చింది అవకాశము వీడియో చేయండి అని చెప్పేసి స్క్రిప్ట్ అవుదో ఇస్తే ఆ స్క్రిప్ట్ చూసుకునేసి అయితే ఈ వీడియో అయితే చెప్పింది. అది కూడా వీడియో చెప్పిండే విధానం కూడా చూస్తే వచ్చేసి తను నిద్రపోతూ మాట్లాడినట్లే ఉంది. కానీ ఒక పట్టుదలతో అయ్యో మన ప్ర ప్రక్ష మన ప్రజలకు మేలు కావాలా అని చెప్పేసి చెప్పినట్టయితే అస్సలు లేదు. ఈ video కూడా ఆమె ముఖం చూసినా ఆ క్యారెక్టర్ చూసినా అలాగే ఉంది. ఆమె ఈ video కూడా మేకప్ చేసుకొని వచ్చి చేయడం అనేది నిజంగా చాలా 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 బాధాకరమైన విషయం అండి. ఇకనన్నా రోజా మేడము కాస్త తగ్గి నోరు మూసుకొని ఇంట్లో ఉంటే మేలు అని చెప్పేసి నా ఒక అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంట్రా అని చెప్పేసి దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు ఇంకనైనా కాస్త మంచి బుద్ధి ఇచ్చి కొంచెం జనాలకి సపోర్టివ్గా డబ్బులు ఇచ్చేలా మనసిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఒక కోటి రూపాయలు ఇచ్చాను అని చెప్పేసి అయితే ప్రకటించారు పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది ఎక్కడ వెళ్ళిందో ఏమో ఇంకా ఏమీ తెలియదంట, కానీ చూద్దాము. కానీ మన రోజా మేడం మాత్రము వన్ రూపీ కూడా ఇవ్వలేదు, ఒకే ఒక పులిహోర పట్లం కూడా ఇవ్వలేదు, ఒకే ఒక జత బట్టలు కూడా ఇవ్వలేదు. మైక్ పెట్టుకొని జనాల ముందరికి మాత్రం సూపర్గా వస్తుంది, బాగా రెడీ చేసుకొని. ఇవన్నీ మారాలా అని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈ ఫ్లడ్స్ వచ్చిన దీనికి సినీ నటులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై హింద్, జై జనసేన.